చిన్న సంఘటన కూడా సాక్షి పత్రికే కనపడుతుంది. 2 నెలలైంది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏం అరాచకాలు చేశారు? చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడన్నా ఉన్నాయా? వినుకొండలో జరిగింది 2, ఏది వాళ్ళ రౌడీ షీటర్ల మధ్య జరిగినటువంటి ఘర్షణ, పార్టీకి సంబంధం లేదు, అది కూడా వైసీపీ వాళ్లే చంపింది, చచ్చిపోయింది, రెండు కూడా వైసీపీ వాళ్ళు. రాష్ట్రంలో ఈ రోజు కూడా 36 హత్యలు జరిగినాయని చెప్పేటువంటి అబద్ధాల పాలకుడు జగన్మోహన్ రెడ్డి. 36 ఎక్కడ చనిపోయారంటే ఇంతవరకు లిస్ట్ ఇవ్వాల, సిగ్గు కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. ఓడిపోయామనేటువంటి బాధతోటి ఏదైనా మేము సాధ్యం అనుకుంటున్నాడు. ఎందుకంటే అధికార అవినీతి డబ్బు ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గర లేనంత డబ్బు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఎందుకంటే అవినీతి డబ్బులు, పేదవాడి రక్తాన్ని తాగాడు. పేదవాడి రక్తాన్ని మద్యం రూపంలో నాసిరకం మద్యం పోసి లక్షల కోట్లు సంపాదించుకొని ఆ అధికార అవినీతి డబ్బులతోటి ఈరోజు రెచ్చిపోతూ ఉన్నాడు. కనుకనే ఈరోజు రాష్ట్రం ఈరోజు కకావికలం చేసిపోయాడు 5 ఏళ్ళు. దాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు గారు ఈరోజు వచ్చిన 2 నెలల్లో అష్టకష్టాలు పడి గాడిలో పెడతా ఉన్నాడు. రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉన్నాయి శాంతి భద్రతలు. ఆ సాక్షి మీడియా, సాక్షి పత్రిక కనపడ్డట్టు ఎక్కడ కనపడటం లేదు. ప్రజలు కోరుకున్నటువంటి పాలనను అందిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా బెంగళూరులో ప్రశాంతంగా ఉంటే ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పరిగెత్తేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఏ విధంగా అవరోధాలు సృష్టించాలి, ఏ విధంగా అడ్డుకోవాలి, ఏ విధంగా ఢిల్లీ పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బురజల్లాలనేటువంటి కుట్ర తప్ప జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మేవాడు ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మేటువంటి వాడు ఎవడు లేడు. ఆయన ఇంకా ఏదైతే ఆ ఊహల్లో ఉన్నాడో ఇప్పటికైనా బయటకు వస్తే రాష్ట్రానికి చేసిన ద్రోహం ఒక్కసారి అయినా నెమరు వేసుకుంటే ఈ రాష్ట్రానికి జన్మ జన్మలకి చేయనటువంటి తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి చేశాడు. కనుక ఈ రాష్ట్ర ప్రజలు 10 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కానీ, అరాచకాలను కానీ, అక్రమ కేసులను కానీ, దుర్మార్గాలను కానీ ప్రజలు మరిచిపోయేటువంటి పరిస్థితుల్లో లేరు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో నాయకులు గుర్తించాలని కోరుతా ఉన్నారు.